మిత్రులకు పునఃస్వాగతం. భోజమహారాజు తను రచించినటువంటి చారుచర్య అనే గ్రంథంలో భూషణాధికార ప్రకరణంలో బంగారు ఆభరణము, కర్ణాభరణాలను ధరించడం మూలంగా ప్రయోజనాలను ప్రస్తావించి నవరత్న ధారణాన్ని గురించి ప్రస్తావిస్తున్నాడు. మన భారతీయ సాంప్రదాయంలో నవరత్నాంగుళీయకం అనేటటువంటిది ఒక ప్రత్యేక స్థానాన్ని పొంది ఉంది. ఈ నవరత్న ధారణం ఎటువంటి ఫలితాలను ఇస్తుందో ఈ భూషణాధికార ప్రకరణంలో మహారాజు ఇలా చెబుతున్నాడు. నవరత్నం సముత్కీర్ణం నవగ్రహ నివారణం తథైవాంగుళి ముద్రావా సర్వశాంతిం ప్రయచ్చతి. నవరత్నాలు నవగ్రహ శాంతిని కలుగజేస్తాయిట. నవరత్న ఖచ్చితమైన ఉంగరం గ్రహశాంతిని కలుగజేసి ఆనందాన్ని, సుఖాన్ని, సౌందర్యాన్ని ఇస్తుంది. నవరత్నం సముత్కీర్ణం నవగ్రహ నివారణం తదైవ అంగుళి ముద్రావా సర్వశాంతిం ప్రయచ్చతి. సమస్తమైనటువంటి సుఖాన్ని, సౌందర్యాన్ని, ఆనందాన్ని కూడా ఇచ్చేటటువంటి గుణం ఈ నవరత్న అంగుళీయకంలో ఉంది.
అంతేకాదు, పవిత్రం పుణ్యజననం అంగుళీయకధారణం ప్రభక్తికరణం రుణాం ఆనంద సుఖదాయకం అని కూడా చెబుతున్నాడు. ఈ నవరత్న అంగుళీయకాన్ని ధరించటం మూలంగా పవిత్రతని, పుణ్యాన్ని ఇవ్వటమే కాకుండా ఆనంద సుఖదాయకం రుణాం ప్రభక్తికరణం, మనలో భక్తిభావాన్ని పెంపొందింపచేసి మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది నవరత్నాంగుళీయకము అని చెబుతున్నాడు మహారాజు. స్వస్తి.